హెజబొల్లా, ఇజ్రాయెల్ ఈ రెండింటి మధ్య భీకర పోరు రోజు రోజుకి పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. అయితే హెజబొల్లా ఇప్పుడు ఇజ్రాయెల్పై కూడా కొన్ని క్షిపణుల దాడి అయితే చేసింది ప్రతీకారంగా. ఈ దాడుల వల్ల ఒక టీచర్, సారా యూసర్ అనే ఒక టీచర్ అయితే పాఠశాల పిల్లల్ని చాకచక్యంగా సమయస్ఫూర్తితో కాపాడారు. కొన్ని క్షిపణులతో దాడి చేసినటువంటి సంఘటనలు ఆమెకి సైరన్ ద్వారా తెలియకపోయినా, సైరన్ అక్కడ మోగకపోయినా వేరే పట్టణం నుంచి సైరన్ వినబడడంతో ఆమె వెంటనే ఎందుకైనా మంచిదని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా బాంబు షెల్టర్లో దాచేసింది. దాంతో అక్కడ భద్రంగా పిల్లలు ఉండడంతో ఇక్కడ పాఠశాలపై ఒక క్షిపణి అయితే దాడి చేసింది. ఆ క్షిపణి దాడి వలన అక్కడ పాఠశాల కూడా కూలిపోయింది. అదే గనక పిల్లలు ఉంటే చాలా ప్రమాదం జరిగేది. పైగా అక్కడ సైరన్ వినిపించలేదు కాబట్టి కొంతమంది అయితే ఇక్కడ ఎటువంటి ప్రమాదం జరగదని అనుకున్నారట. కానీ ఎందుకైనా మంచిదని ఆమె అయితే పిల్లలందరినీ తీసుకెళ్లి బాంబు షెల్టర్లో భద్రంగా దాచిపెట్టారు. దీనివల్ల ఇప్పుడు కొన్ని వందల మంది ప్రాణాలు అయితే కాపాడినట్లయింది. ఇప్పుడు దీని మీద ఆ దేశ ప్రధాని నెతన్యాహు కూడా ఆమెని ప్రశంసలతో ముంచెత్తారు. అయితే అక్కడ ఎందుకు సైరన్ వినిపించలేదన్న దానిపైన కూడా సీరియస్గా విచారణ అయితే చేపట్టారు.